కూల్ డ్రింక్ అండి ప్రతి ఒక్కరింట్లో ఉండాలండి. దీనివల్ల పదహారు చాలా పెద్ద లాభాలు ఉన్నాయండి. ఈ వీడియో అందరూ దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే కూల్ డ్రింక్ పై ఉన్న దురభిప్రాయం పోవడానికి మరియు కూల్ డ్రింక్ బాటిల్ ప్రతి ఒక్కరింట్లో ఉండాలండి. మొదటి లాభం, పింగాణి పాత్రలపై ఉన్న అన్ని రకాల మచ్చల్ని, మరకల్ని ఇది దూరం చేస్తుందండి. రెండు, ప్రతి ఇంట్లో ఉన్న కంబళ్ళు, రగ్గులకు ఉన్న మురికిని పోగొడుద్దండి. మూడు, అడుగంటిన లేక మాడిపోయిన వంట పాత్రను శుభ్రపరుస్తుందండి. నాలుగు, బట్టలపై ఉన్న జిడ్డును సబ్బు కూడా పోగొట్టలేని దాన్ని కూడా ఇది దూరం చేస్తుంది. ఐదు, జుట్టు కని రంగును కూడా వెంటనే వదిలిస్తుంది. ఆరు, ఏ రకమైన లోహంపై పడిన రంగును వెంటనే పోగొడుద్ది. ఏడు, కార్ బ్యాటరీ మరియు ఇన్వర్టర్ బ్యాటరీ పట్టిన తుప్పును వదలకూడదండి. ఎనిమిది, అన్నిటికంటే కీటకనాశినిగా బాగా పనిచేస్తుందండి. తొమ్మిది, టవల్స్ పైన మరకలు కూడా వదిలిస్తుంది. పది, టాయిలెట్స్ను బాగా శుభ్రం చేస్తుందండి. పదకొండు, పాత నాళాలను శుభ్రపరుస్తుందండి. పన్నెండు, అల్యూమినియం ఫాయిల్ శుభ్రం చేస్తుందండి. పదమూడు, చూయింగం మరకలను పోగొడద్దండి. పద్నాలుగు, బట్టలపై ఉన్న రక్తం మరకలను కూడా పోగొడద్దండి. పదిహేను, మురిగ్గా ఉన్న జుట్టును కూడా బాగా శుభ్రం చేస్తుందండి. పదహారు, ఇంట్లో దీన్ని నీటిలో కలిపి ఇల్లంతా తుడిస్తే చాలా బాగుంటుందండి. మరియు క్రిమి కీటకాలని పారద్రోలుతుందండి. పదిహేడు, దీనివల్ల ఇంకో లాభం కూడా ఉందండి. ఎవరైతే త్వరగా చనిపోవాలనుకుంటున్నారో వారు దీన్ని తరచుగా సేవించడం వల్ల ప్రేగులు పాడైపోయి యమధర్మరాజుకు శీఘ్రంగా కానుకవుతారు. సో దీనివల్ల లాభాలే లాభాలండి. అందుకని తప్పనిసరిగా ప్రతి ఒక్కరింట్లో కూల్ డ్రింక్ ఉండాలి.